రోడ్డు పక్కన పొలాలు గట్టున పెద్ద పెద్ద మర్రి చెట్లు చూస్తూనే ఉంటాం. కానీ ఇంత పెద్ద మర్రి చెట్టు ఎప్పుడైనా చూసారా? ఈ మర్రి చెట్టు ఎంత పెద్దదో చెప్తే ఆశ్చర్యపోతారు. సుమారు ఆరు వందల అరవై సంవత్సరాల వయసున్న ఈ మర్రి చెట్టు ప్రపంచంలోనే అతిపెద్ద మర్రి చెట్టుగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదైంది. ఈ మర్రి చెట్టునే తిమ్మమ్మ మర్రిమానుగా పిలుస్తారు. ఇంత పెద్ద మర్రి చెట్టు ఇక్కడ ఉండడానికి కారణం తిమ్మమాంబ అనే ఒక స్త్రీమూర్తి. తిమ్మమాంబ భర్త అయిన బాల వీరనాయకునికి కుష్ఠవ్యాధి సోకడంతో గ్రామస్తులందరూ గ్రామ బహిష్కరణ చేశారు. ఊరి చివరన్న పశువుల పాకలో తలదాచుకున్న కొద్ది కాలానికే వీరయ్య మరణించారు. భర్త మరణించిన తర్వాత తిమ్మమాంబ సతీ సగమనానికి సిద్ధమై చితిలోకి దూకడానికి ఎత్తు కోసం నాలుగు ఎండిన మర్రి కట్టలను నాటారు. చితిలోకి దూకడానికి ముందు ప్రజలందరితో తిమ్మమాంబ చెప్పిందట, తను చనిపోయిన తర్వాత ఈ మర్రి కట్టలు చిగురిస్తాయని. తిమ్మమాంబ చెప్పినట్లుగానే మర్రి చెట్టు పుల్లలు చిగురించడం మొదలుపెట్టాయి. సతీ సగమనం చేసుకున్న స్థలాన్ని ఇప్పుడు ఆలయంలాగా నిర్మించారు. కుష్ఠవ్యాధి సోకిన తర్వాత తన భర్తతో పాటు తిమ్మమాంబ నివసించిన ప్రదేశం ఇదే. గ్రామస్తులందరూ బహిష్కరించినప్పటికీ తిమ్మమాంబ తన భర్తకు ఎన్నో సేవలు చేసుకుంటూ ఇక్కడే ఉండేది. తిమ్మమాంబ కోసం గ్రామస్తులందరూ చాలా గొప్పగా చెప్పుకుంటారు ఇక్కడ. సతీ సహగమనం చేసుకున్న ప్రదేశంలో మర్రి చెట్టు విస్తరించి ఉంటే ఈ ప్రదేశం ఊరి బయట ఉంటుందండి. ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ మర్రి చెట్టును చాలా పవిత్ర ప్రదేశంగా భావిస్తారు. గిన్నిస్ బుక్ లో స్థానం పొందేందుకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సత్యనారాయణ అరియర్స్ అనే వ్యక్తి చాలా కృషి చేశాడు. ఆరు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది ఊడలతో ఎనిమిదిన్నర ఎకరాల్లో విస్తరించి ఉంది ఈ మర్రి చెట్టు. అడుగడుగునా ఒక ఊడ కనిపిస్తూ ఉంటుంది. దేనికదే మర్రి చెట్టు మొదలేమో అని అనిపిస్తుంది. ఈ మర్రి చెట్టు కోసం చాలా విషయాలు చెప్పుకుందాం, కానీ ఫుల్ వీడియోలో. ప్రపంచంలోనే అతిపెద్ద ఈ మర్రి చెట్టు సత్యసాయి జిల్లా గూటిబయలు గ్రామంలో ఉంది. కదిరి పట్టణానికి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో, అనంతపురానికి వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.